Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి కరివేపాకుతో కారపొడి తయారు చేసుకుందామండి. ఇలా కారపొడి తయారు చేసి పెట్టుకుంటే వేడివేడి అన్నంలోకి తినొచ్చు, అలాగే ఇడ్లీ, దోశ, బోండాలు లాంటి టిఫిన్లోకి కూడా హ్యాపీగా తినేసేయొచ్చండి ఈ కారపొడిని. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ముందుగా ఇందులోకి రెండు టీ స్పూన్ల మినపగుళ్ళు, అలాగే రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి దోరగా వేయించుకోండి, మంచి సువాసన వచ్చేంత వరకు. ఆ తర్వాత ఇందులోకి నాలుగు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కాస్త ఎక్కువే పడతాయండి కారపొడిలో. ధనియాలు వేగేటప్పుడే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి దోరగా వేయించుకోండి. మనం ఈ దినుసులు వేయించేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, అప్పుడే బాగా దినుసులు వేగుతాయి అన్నమాట క్రంచీగా. ఇలా మంచి సువాసన వస్తున్నప్పుడు ఇక ఇందులోకి ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చిని డైరెక్ట్గా వేయడం కంటే కూడా ఇలాగా తుంచి లేదా కట్ చేసి వేసుకోవడం వల్ల లోపల ఉండే మిరప గింజలు కూడా వేగి మనం తయారు చేసుకునే ఏ రెసిపీ అయినా కూడా చాలా టేస్టీగా ఫ్లేవర్గా వస్తుందన్నమాట. సో ఎండుమిర్చిని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన చల్లార పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇదే ప్యాన్లోకి మరొక అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నటువంటి రెండు గుప్పెళ్ళ కరివేపాకును వేసుకోవాలి. చాలా ఎక్కువనే వస్తుందండి రెండు గుప్పెళ్ళు అంటే. సో ఇలాగ మెసేజ్ చేసుకోండి. కరివేపాకును మాత్రం ఇప్పుడు మనము క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి కరివేపాకును వేయించుకోండి. మూడు లేదా నాలుగు నిమిషాల టైం పడుతుంది కరివేపాకు వేయడానికి. ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్టీగా వస్తుందండి karivepaku karam. దీన్ని ఊర్లలో అయితే అంటే పల్లెటూర్లలో ఎండు కరివేపాకుతో కూడా కరివేపాకు పొడి అనేది తయారు చేస్తూ ఉంటారనమాట. అలా కూడా బాగుంటుందండి. కరివేపాకు చాలా వరకు వేగిన తర్వాత ఇందులోకి ఉసిరికాయ సైజంత చింతపండు వేసుకొని మరలా వేయించుకోండి ఒక నిమిషం పాటు. ఇక్కడ చూస్తున్నారా, కరివేపాకు క్రిస్పీగా అయిపోయింది, అంటే బాగా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కరివేపాకును కూడా పక్కన పెట్టి పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. మనం వేయించుకున్న దినుసులు, కరివేపాకు అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని గ్రైండ్ చేసుకోండి. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని వేసి మరొకసారి గ్రైండ్ చేసుకున్నారంటే మంచి ఫ్లేవర్తో మనకి karivepaku karam రెడీ అయిపోయినట్లే. ఎంతో టేస్టీగా ఉండే karivepaku karam రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగనే కాదు, టిఫిన్స్ ఉంటాయి కదా, ఇడ్లీ, దోశ, బోండా, పొంగనాలు ఇలాంటి వాటిల్లో కూడా నంచుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఈ కరివేపాకు కారంని ప్రిపేర్ చేసుకున్నాక కాస్త చల్లారిన తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే టూ మంత్స్ వరకు ఫ్రెష్గా ఎప్పుడు మూత తీసినా కూడా మంచి ఫ్లేవర్తో తగులుతూ ఉంటుందన్నమాట. ఈ కరివేపాకు కారాన్ని బాలింతలు అలాగే పథ్యం ఉన్నవాళ్ళు తినాలనుకుంటే మాత్రం ముందుగా వేసిన మినపప్పు, శనగపప్పు స్కిప్ చేసేసి అలాగే ఈ ప్రాసెస్ని యాజ్ it ఈస్గా చేసుకొని చివరిగా వెల్లుల్లి రెబ్బలు కాస్త ఎక్కువ వేసుకుంటే వాళ్ళు కూడా హ్యాపీగా తినేసేయచ్చండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.